భార్యను ప్రేమించు, చెల్లిని దీవించు అనేటువంటి నానుడితో, అనేటువంటి సంప్రదాయ సంస్కృతి విలువలతో మనం ఈరోజు భారతీయ సంస్కృతి ఉన్నది. ఇదే విధంగా మహిళలందరూ కూడా పురోగతిని సాధించాలని చెప్పి ఉన్నత విలువలతో కూడి ఉన్నత స్థాయి నుంచి ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి అందరూ కూడా మహిళలందరూ వంటగది నుంచి అంతరిక్షం వరకు వెళ్ళారు. ఆకాశం నుంచి కూడా ఆకాశంలో కూడా ఎన్నో విన్యాసాలు చేసి కల్పనా చావ్లా లాంటి ఎందరో మహిళలు ఆదర్శంగా ఉన్నటువంటి మన భారతీయ భారతదేశం మనది. ఇటువంటి ఘనతను సాధించిన మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఈ శ్రీకాకుళం న్యూ బ్లడ్ బ్యాంక్ వారు ఈ మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా స్టాఫ్ నర్సులకి, అదేవిధంగా డాక్టర్స్కి, ఎందుకంటే వైద్యో నారాయణ హరి, భగవంతుడి తర్వాత స్థానాన్ని మనం వైద్యుడికి ఇస్తాం కాబట్టి అటువంటి వైద్యులను గుర్తించి, అదేవిధంగా కరోనా టైంలో చేసేటువంటి సేవలు స్టాఫ్ నర్సులు, నర్సులు చేసినటువంటి సేవల్ని ముఖ్యంగా గుర్తించి ఈరోజు శ్రీకాకుళం న్యూ బ్లడ్ బ్యాంక్ వారు ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టి ఆ మహిళలందరినీ పిలిచి గౌరవించి సత్కరించి వారి సేవల్ని గుర్తించి వారు చేసినటువంటి విశిష్ట సేవల్ని గుర్తించి ఈరోజు కరోనా టైం మనం కరోనాను దాటుకుని ఈరోజు మనం అందరం ఇక్కడ ఉన్నాము అంటే కేవలం వారే కారణం. కాబట్టి అటువంటి వారిని గుర్తించి ఇవ్వడం అనేటువంటిది ఒక నిజంగా చెప్పుకోదగినటువంటి చెప్పుకోదగినటువంటి శుభ పరిణామం. కాబట్టి ఇటువంటి వారందరూ మహిళలందరూ కూడా ఇంకా పురోగతి సాధించి ముందుకు వెళ్ళాలని చెప్పి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సరే, ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా సరే శక్తియుక్తులతో ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులపై ఎవరైతే చిన్నపిల్లల్ని, చిన్నారుల్ని కూడా తొమ్మిది నెలల నుంచి మొదలుపెట్టి తొంభై ఏళ్ల వరకు కూడా ఈ లైంగిక వేధింపులు అంటూ జరుగుతున్నాయి. ఇటువంటి సంస్కృతిని మనం విడనాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని మీద ఇటువంటి దుశ్చర్యలు కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా మరింత ప్రభుత్వం మరింత పటిష్టత భద్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఆడవారిని గౌరవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆడదంటే ఆదిశక్తి, స్త్రీ అంటే ఆదిశక్తి, స్త్రీ అంటే ప్రకృతి. మనం ఆదిశక్తిని గౌరవించకపోయినా పర్వాలేదు కానీ ప్రకృతిని పాడు చేయకూడదు. కాబట్టి అటువంటి దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా మగవారందరూ కూడా తల్లిని ఏ విధంగా చూస్తున్నారో, చెల్లిని ఏ విధంగా చూస్తున్నారో, ఎటువంటి కామాంధులు ఉన్నటువంటి ఈ సొసైటీలో కూడా అటువంటి వారికి కూడా తల్లి చెల్లి ఉందనేటువంటి గుర్తును పెట్టుకుని వారు కూడా మసులుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మహిళా దినోత్సవం అని చెప్పడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మహిళలు ప్రతి ఒక్కరు కూడా మహిళా మహారాణులే. మహి ప్రతి ఒక్కరు ఈరోజు తల్లిగా ఉంటూ, భార్యగా ఉంటూ, ఆ ఒక తల్లి స్థానం నుంచి ఒక బిడ్డను కని, ఆ బిడ్డను ఒక ప్రయోజకత్వం చేయాలంటే తల్లి ద్వారానే జరుగుతుంది. ఈ రోజు ఈ ప్రతి ఒక్క తల్లికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇది వరకు అయితే ప్రతి ఒక్కరు సెవెంత్ క్లాస్ చదివితే పిల్లలకి పెళ్లి చేసేద్దాం అనే ఒక ఆలోచనతో ఉండేవారు. కానీ ఈరోజు అలా కాదు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, వాళ్ళకు ఉన్న స్థాయిలో చూడాలని తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎక్కువగా ఉంది. నిజంగా అది మనం చాలా గర్వించదగిన విషయం. ఈరోజు ప్రతి తల్లి కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, బిడ్డని ఎలాగా మనం పైకి తీసుకురావాలి, ఎలా చదివించాలి అనే ఆలోచనతో ఉన్నారు కనుక వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను, ఆడపిల్ల ఈ రోజుల్లో చిన్నతనంగా చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఆడలు ఆడవాళ్ళ మహారాణులు అనేది నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మహిళా సంఘ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు new Srikakulam blood bank, J C I Sunrisers, J C I Srikakulam main, ఈ యునైటెడ్ ఎన్జిఓస్ అందరి తరపున ఈరోజు కోవిడ్ టైంలో మనకి వర్క్ చేసిన front line workers, staff nurses ఎవరున్నారో, ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి వచ్చే ప్రతి స్టాఫ్ నర్సెస్ కూడా ఒక స్త్రీయే కాబట్టి అలాంటి స్త్రీల్ని గౌరవించి కోవిడ్ టైంలో ఎంతోమంది సేవకు గురయ్యి సేవ రోగులకి సేవ చేస్తూ వాళ్ళ దగ్గరుండి ఆదరిస్తూ వాళ్ళని మన ఆత్మ బంధువులు కూడా మనం చూడలేని పరిస్థితుల్లో, వెళ్ళి సర్వీస్ చేయలేని పరిస్థితుల్లో ఈ స్టాఫ్ నర్సులు అనే వాళ్ళు దగ్గరుండి పక్క నుండి వాళ్ళ ఆరోగ్యాన్ని, ఒక మంచి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకొని మంచి సిస్టంలో తెచ్చి అలాంటి వాళ్ళని ఎంతోమంది అభాగ్యులనైనా ఎంతోమంది రోగులనైనా కాపాడుకుంటూ ఈరోజు మనందరం బ్రతుకుతున్నామంటే అలాంటి వాళ్ళు సేవ చేయబట్టే. అలాంటి వాళ్ళని, అలాగే డాక్టర్స్ని, కోవిడ్లో చేసిన డాక్టర్స్ని, చాలామంది స్త్రీల్ని మనం ఈరోజు గౌరవించి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా వాళ్ళందరినీ సత్కరించుకొని ఈ ఎన్జిఓస్ అందరూ కూడా ఐకమత్యంగా మనందరం ఒకటే అని ఒక తాటి మీద ఒక ప్లాట్ఫామ్ మీద వర్క్ చేస్తూ ఈ ఈ ప్రోగ్రాన్ని అందరూ కూడా ఐకమత్యంతో చేసి సక్సెస్ఫుల్గా రన్ చేశాము. అలాగే ఈ స్త్రీలందరికీ కూడా గౌరవిస్తూ మా యునైటెడ్ ఎన్జిఓస్ అందరి తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు వచ్చిన మా యునైటెడ్ ఎన్జిఓస్ అందరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ thank you very much.